సామెతల గ్రంథం 15వ అధ్యాయం ఒక్క మాట చదువుతున్నాను. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును అని. హల్లెలూయా. మృదువుగా మాట్లాడటం మనం అలవర్చుకోవాలి. ఎట్లా మాట్లాడాలి? మృదువుగా మాట్లాడాలి. మనము మన మాట్లాడే మాటలు చాలా మృదువుగా ఉండాలంట. బైబిల్ గ్రంథంలో అంతట్లో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువు ఏ ప్రాంతంలో, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లికి వెళ్ళినా అనేక ప్రాంతాలు, అనేక గ్రామాలు యేసే తిరిగారు, అనేక ప్రాంతాలు సంచరించారు. అయితే ఆయన ఒక్క మాట మాట్లాడగానే వెంటనే ఆ మాటలు, దేవుని మాటలు మృదువైన మాటలు కదా. మన మాటలు అయితే ఎట్లా ఉంటాయి? మన మాటలు ఎట్లుంటాయి అంటే నొప్పించే విధంగా ఉంటాయి. కానీ దేవుని మాటలు చాలా మృదువుగా ఉంటాయి. అవి మనం సామెతల్లో, కీర్తనలో మనం చూస్తే తేనె కంటే చాలా మధురమైనవి అంట దేవుని మాటలు. ఇంకా మనం చూస్తే దేవుని మాటలు పవిత్రములు, అవి వెండి, ఇంకా మన కీర్తనలో చూస్తే వెండి కంటే చాలా శ్రేష్టమైనవంట దేవుని మాటలు. మనము మన మాటలు కూడా ఎలా ఉండాలి? దేవుని నమ్మిన మనము, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మీరైనా మేమైనా, సేవకులమైన మేమైనా మీరైనా మన యొక్క మాటలు ఎట్లా ఉండాలంటే మృదువుగా ఉండాలి. మనం కూర చేసుకుంటే ఆ కూరలో ఉప్పు వేయలేదనుకోండి ఎట్లా ఉండిద్ది? మనం ఎంత టేస్ట్గా చేసినా ఉప్పు లేకపోతే ఎట్లా ఉండిద్ది? అది నిస్సారం అయిపోతుంది. అట్లనే మన మాటలు ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండాలంట. మన మత్తయి సువార్తలు మనం చూస్తే చాలా అధ్యాయాల్లో, చాలా వచనాల్లో దేవుడు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా యాకోబు ఆ పత్రిక రాస్తూ 3వ అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో మనం చూస్తే అనేక విషయాల్లో మనమందరము తప్పిపోతున్నామంట, త్రొట్టిల్లిపోతున్నాం. కింద పుట్టినోట్లో చూస్తే తప్పిపోతున్నాం అనే దానికి కింద త్రొట్టిల్లిపోతున్నాము అని కింద పుట్టినోట్లో ఉంటుంది. మనమందరము అనేక విషయాల్లో తప్పిపోతున్నాం. మెయిన్గా మనం మాట్లాడే చూద్దాం ఒకసారి యాకోబు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఉంటుంది. ఒకసారి చూద్దాం. మన నోటి నుంచి వచ్చే మాట ఇతరులకి దీవెనకరంగా ఉండాలి, ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండాలి. కొంతమంది మాట్లాడుతుంటారు, వారి మాటలు మనకి వింటే హృదయంలో కలవరం వచ్చేస్తూ ఉండిద్ది. కొన్ని మాటలు మనం విన్నాం అనుకోండి, ఉన్న విశ్వాసం కూడా నిరాశ అయిపోతుంది. కొంతమంది మాటలు మంచిగానే మాట్లాడతారు, కానీ పైన ఒక రకంగా ఉంటారు, లోపల ఒక రకంగా ఉంటారు, కపటత్వంగా ఉంటారు. అట్లాంటి మాట్లాడే వాళ్ళ గురించి కాదు, కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే మనం అనేక విషయాల్లో తప్పిపోతున్నాము, మాట యందు మనం తప్పిపోకూడదంట. మనం మాట యందు తప్పిపోకుండా ఉండాలి అంటే మన నాలుకని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కింద ఈ యాకోబు పత్రికలోనే ఈ అధ్యాయంలో మనం చూస్తే ఈ 5, 6 ఈ వచనాలన్నింటిలో కింద మన నాలుకని చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోవాలంట. మనం ఏదైనా భద్రపరుచుకోగలుగుతాం, ఏదైనా చేస్తాం, కానీ మన నాలుకను మాత్రం మనం దాన్ని సాధన, మన నాలుకను మనం స్వాధీనం ఉంచుకోలేమంట. ఏదైనా మనము సాధించుకుంటాం, స్వాధీనం చేసుకుంటాం, కానీ మన నాలుకని స్వాధీనం చేసుకోలేమంట. చూద్దాం 6వ వచనంలో, అలాగుననే, 5వ వచనం నేను చదువుతున్నాను చూడండి. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును, ఎంత కొచ్చెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులపెట్టును. 6వ వచనంలో నాలుక అగ్నియే, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేన్నైనా స్వాధీనం చేసుకోగలుగుతాం, కానీ మన నాలుకని స్వాధీనం చేసుకోలేం కదండి. డాక్టర్ల దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆయన ఫస్ట్ ఏం చూస్తారు? జ్వరం వచ్చింది అనుకోండి, ఫస్ట్ ఏం చేస్తారు? మన చెయ్యిని నాడీ పట్టుకొని చూస్తారు. తర్వాత ఏం చేస్తారు? తర్వాత థర్మామీటర్ పెట్టి చూస్తారు. ఖచ్చితంగా డాక్టర్లు మన యొక్క నాలుకను చూస్తారు. ఎందుకంటే మన నాలుకను చూస్తేనే డాక్టర్లకి అర్థమైపోతుంది. అట్లనే మనము కూడా మన నాలుకని మన స్వాధీనం చేసుకోలేము. ఎందుకు అంటే అంత శక్తి, స్వాధీనం చేసుకునే అంత శక్తి మనకి లేదు. కానీ దేవుడు మనం అడిగితే స్వాధీనం చేసుకునే ఆ శక్తిని దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. వాక్యమే మన యొక్క పాదాలకి దీపమై ఉంది. అవునా కదా? చెప్పండి.
అట్లా బాగలేని వారు, ఆదరణ లేని వారికి దేవుని మాటలు మనం చెప్తే వారు ఆదరించబడతారు, వారికి ధైర్యం వస్తుంది. నిరుత్సాహంలో ఉన్న వారికి దేవుని మాటలు జీవం కలిగిస్తాయి, ఆ నిరాశని తొలగించి ఆశని కలిగిస్తాయి. జీవితం మీద ఆశ కలిగేటట్లుగా దేవుని మాటలు చేస్తాయి. దేవుడు ఈ చిన్ని మాటల్ని మన హృదయంలో వినికిడిలో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్.